తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇంకా ఇప్పటి వరకు అభ్యర్థులనే ఎంపిక చేయలేకపోయాయని, ఎక్కడ ఏ పార్టీకి ఓటేయాలని ప్రచారం చేసుకోవాలో తెలియని గందరగోళ పరిస్థితిలో ఆ మూడు పార్టీల కూటమి ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కడలి వెంకటేశ్వరరావు ఎద్దేవా చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను చూసి ప్రజలు మళ్లీ ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయా, వైసీపీకి ఓటేసి గెలిపిద్దామని నిర్ణయంతో ఎదురు చూస్తున్నారన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మార్గాని భరత్రామ్ను ఎదుర్కోవాలంటే మరొక భరత్రామ్ పుట్టాలని, టీడీపీ నాయకుడు ఆదిరెడ్డి వాసు ఆయనకు ఏమాత్రం సరిపోలే నాయకుడు కాదన్నారు. రాజమండ్రి నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని అందజేసి ధైర్యంగా ఓటేయమని అడుగుతున్నారన్నారు. 50,000కు పైగా మెజార్టీతో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీకి వెళ్లడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏ సంక్షేమ పథకం అమలు చేసిందో ఎవరికి తెలియలేదని, వైసీపీ అమలు చేసిన పథకాలను ఎవరైనా గుక్క తిప్పుకోకుండా చెప్తారా అన్నారు. 20 పథకాలను పైగా జగన్మోహన్ రెడ్డి విజయవంతంగా అమలు చేసి రాష్ట్రాలకు డీబీటీ ద్వారా వారి ఖాతాలకు నగదు బదిలీ చేసి ఆర్థికంగా నిలదొక్కునేలా సహకరించారని తెలిపారు. రాజ్యసభలో వైసీపీకి 11 మంది సభ్యులు ఉన్నారని, టీడీపీకి అసలు సభ్యులే లేరన్నారు. ఆ పార్టీ ఏ బిల్లు పాస్ కావాలన్నా వైసీపీపై ఆధారపడక తప్పదన్నారు. సమావేశంలో వైసీపీ నాయకులు నందం స్వామి, గుత్తుల భాస్కర్, పీతా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఎలక్ట్రానిక్ అండ్ ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ జనసేన బీజేపీ సభ్యులు చేస్తున్న అసత్య ఆరోపణలకు ఈరోజు జవాబు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈనాటి రాజమండ్రి సిటీ అసెంబ్లీ అభ్యర్థి గౌరవనీయులు ఈరోజు రాజమహేంద్రవరంలో దాదాపు ఇంచుమించుగా 40,000 వరకు ఇల్లు నెరవేర్చడంతో పాటు ఈరోజు మరి రాజమహేంద్రవరంలో అనేక పార్టీ దాని మిత్రపక్షాలకు ఈరోజు ఏమి చేయాలో రాజమహేంద్ర బీజేపీకి అయోమయ పరిస్థితుల్లో, గందరగోళ పరిస్థితుల్లో ఆ పార్టీ ఎలా నికార్చిగా సింగిల్ గా సింహంలాగా వస్తా ఉన్నటువంటి ప్రతి పేదవాడు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కొంతమంది మనకి రాజమండ్రిలో నేను వింటా ఉన్నాను, బీజేపీ సభ్యులు కొంతమంది ఈరోజు కొంతమంది ప్రెస్ మీట్స్ నిన్ననే మనకి మోరంపూడి జంక్షన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్కి ఆ యొక్క పెద్ద పెద్ద గడ్డల్లో నిన్నే వర్క్ స్టార్ట్ చేశాను నేను. అంటే ఇంచుమించుగా బ్రిడ్జి, ఫ్లైఓవర్ బ్రిడ్జి దాదాపు 95% పూర్తయిపోయి మరొక నెల రోజుల్లోనే దాని మీదుగా రవాణా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. దాంతోపాటు రాజమహేంద్రవరంలో సిటీని చేర్చుకుని 100 అడుగుల రోడ్డు ఏ విధంగా అభివృద్ధి జరిగిందనేది సాక్షాత్తు ఎవరు వెళ్ళినా మనకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరొక 2-3 నెలల్లోనే దాదాపుగా 100 కోట్ల రూపాయలతోటి నిర్మించినటువంటి మరి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా పూర్తి కావచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాజమహేంద్రవరం సిటీ మధ్యలో డివైడర్స్ కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అదేవిధంగా ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్ వంటి పార్కులతో పాటు ఈరోజు కంబాల చెరువు పార్కు రాష్ట్రంలోనే ఒక మంచి పార్కుగా పేరు పొందినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఈ మధ్యనే లాలా చెరువు దగ్గర గ్లో గార్డెన్ అనేటువంటి ఒక కొత్త నిర్మాణం, అంటే ఇంచుమించుగా గుజరాత్ రాష్ట్రం తర్వాత మన రాష్ట్రంలోనే, అందులో మన రాజమండ్రి పట్టణంలోనే మరి గ్లో గార్డెన్ ఏర్పాటు చేయడం అనేది నిజంగా రాజమహేంద్రవరం సిటీ ప్రజలు అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉందంటే, ఒక పక్క సిటీని అభివృద్ధి చేస్తూనే మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు ఈరోజు దాదాపు ఈ రాష్ట్రంలో పేద ప్రజల యొక్క అకౌంట్లలోకి డీబీటీ అనేటి స్కీమ్, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేటువంటి పద్ధతిలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల యొక్క అకౌంట్లోకి దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ దాదాపు 2,50,000 కోట్లు పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల అకౌంట్లలోకి వెళ్ళి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మరి ఏ విధంగా మెరుగుపడిందో అది ఒక్కసారి మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మరి ఈ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా విభజించిందో మనందరికీ తెలుసు. విధులు లేకుండా, నిధులు లేకుండా ఈ రాష్ట్రాన్ని అడ్డుగోలుగా బీజేపీ విభజించి అటువంటి రాష్ట్రంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా కష్టపడి నిధులు సేకరించి ఈరోజు దాదాపు పేద ప్రజల అకౌంట్లకు 2.5 లక్షల కోట్లు ఈరోజు డీబీటీ ద్వారా మరి వారి అకౌంట్లోకి వెళ్ళి అంటే మరి ముఖ్యమంత్రి రాష్ట్రంలో పేద ప్రజల కోసము ఎంత కష్టపడతా ఉన్నాడో మరి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక పక్క మరి ఇలా సంక్షేమాన్ని ఇస్తూనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో బీసీలను అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న మనకి ప్రకటించారు పార్లమెంట్ సీట్లు దాదాపు 24 సీట్లు ప్రకటిస్తే అందులో 11 పార్లమెంట్ సీట్లను మరి ఈరోజు బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా 175 అసెంబ్లీ స్థానాలు ప్రకటిస్తే అందులో 41 అసెంబ్లీ స్థానాలను మరి బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. మరి బీసీలు పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఎన్ని ప్రకటించిందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో, ఇదే రాజమండ్రి పార్లమెంట్లో 7 అసెంబ్లీ సీట్లుంటే ఇందులో 2 అసెంబ్లీ సీట్లను మరి ఒక పార్లమెంట్ సీట్ను బీసీలకు ఇచ్చి వెనకబడిన వర్గాలను ఏ విధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవించిందో మనం అర్థం చేసుకోవాలి. మరి తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అనేటువంటి చెప్పుకునేటువంటి ఈ పార్టీకి కనీసం ఆ విధంగా సమానంగా ఇచ్చే దమ్ముందా అని నేను తెలుగుదేశం పార్టీని, దాని మిత్రపక్షాలను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి జనసేన పార్టీ అది చెప్తా ఉంది, ఈరోజు 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గోదావరి జిల్లాలో మేము కీలకమని జనసేన పార్టీ చెప్తా ఉంది. మరి అటువంటి 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈరోజు జనసేన పార్టీ ఒక్క సీటు కూడా బీసీలకు కేటాయించలేదంటే అది ఒక రాజకీయ పార్టీ అని నేను అడుగుతా ఉన్నాను. అది ఏ విధంగా ప్రజల్లోకి ముందుకెళ్తుంది, ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుంది, ఏ విధంగా సామాజిక న్యాయం చేస్తుంది? ఇటువంటి పార్టీ మనకు అవసరమా అని చెప్పి బీసీలని, ముఖ్యంగా వెనుకబడిన వర్గాల్ని అడుగుతా ఉన్నాను నేను. మరి అదే విధంగా మరి వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తానని చెప్తా ఉంటారు వీళ్ళు. మరి వాలంటీర్ వ్యవస్థ దేశంలోనే ఒక నెంబర్ 1 స్థానం కలిగినటువంటి వ్యవస్థ. అన్ని దమ్ముంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా మీరు ఒక 10 పథకాల పేర్లు చెప్పమని నేను అడుగుతా ఉన్నాను ఈరోజు. ఈరోజు చిన్న పిల్లోడిని అడిగినా దాదాపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు దాదాపు 20 వరకు కూడా ప్రతి చిన్న పిల్లోడు కూడా చెప్పేటువంటి అవకాశం ఉంది. మరి మీరు 14 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఇదే చంద్రబాబు నాయుడు ఒక్క పథకం అంటే పథకం లేదంటే మరి అసలు ఈయన ఏం ఉద్ధరించాడు, ఈ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాడు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా చూసాడో తెలియనటువంటి హీనమైనటువంటి స్థితిలో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అతని చాప్టర్ 2019 వరకే, 2019లో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, ఆ పార్టీలో మా పార్టీలో ఉన్నటువంటి ఆయా పరిస్థితుల వలన ఆ రోజు వాసు గెలిచాడు. కానీ ఈ రోజు వచ్చింది మామూలు వ్యక్తి కాదు. ఇటు రాజమండ్రి అభివృద్ధి పదంలోని, సంక్షేమ పదంలోని, అదేవిధంగా ఆర్థిక పరంలోను దేనికైనా సిద్ధం అంటూ దుమ్ము లేపేటువంటి నాయకుడు మార్గాని భరత్రాము. అతను ఎదుర్కోవాలంటే మరో మార్గాని భరత్రాము రావాలి తప్ప ఆదిరెడ్డి వాసులో లేకపోతే ఇంకో వాసులో పనిచేయరు. గుర్తు పెట్టుకోండి, మొన్న 40,000 పట్టాలు ఇచ్చినప్పుడే ఈ రోజు తెలుగుదేశం పార్టీ క్లోజ్ అయింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీలో వారు వన్ సైడ్ నడిపిస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.